ఓ మారుమూల గ్రామాన్ని పగబట్టిన నాగసర్పాలు నిజంగా కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి ఆ విష సర్పాలు. మొత్తానికి ఈ మిస్టరీ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఎస్, మీరు వింటున్నది ముమ్మాటికి నిజమే. మరి ఆ గ్రామాన్ని ఆ సర్పాలు ఎందుకు పగబట్టాయి? కంటి మీద కునుకు లేకుండా ఎందుకు చేస్తున్నాయి? ఇదంతా మీకు తెలుసుకోవాలనుందా? అయితే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ పాముల గుంపు గ్రామాన్ని పగబట్టడంతో శివయ్య నువ్వే కాపాడాలి అంటూ ఆ దేవుడిని వేడుకుంటున్నారు ఆ గ్రామ ప్రజలు. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఓ మారుమూల గ్రామంలో ఇటీవలే జరిగిన ఈ సంఘటన ప్రజలని నిజంగా ఒక ఆశ్చర్యానికి గురి చేసిందనే చెప్పాలి. అడవుల మధ్యన ఉన్న ఒక పుట్టలో శివలింగం దర్శనమిచ్చిందని ప్రజలు విశ్వసించారు. ఈ చలనాత్మక సంఘటన గురించి గ్రామంలో మాట్లాడుకున్నారు. ముఖ్యంగా శివుని అద్భుతమైన లీల అనుకుంటూ అందరూ ఆ అడవికి చేరారు. ఇక అదంతా అలా జరిగింది. గ్రామంలోని ఒక చిన్న పిల్లవాడు అశోక్ తన కలలో ఒక విచిత్ర అనుభవం పొందాడని చెప్పాడు. ఆ కలలో శివుడు తానే స్వయంగా తనకు ప్రత్యక్షమై ఆ గ్రామంలోని పుట్టలో తన స్థానాన్ని చూపడని చెప్పాడట. అయితే అశోక్ తన కలను నిజమైన అనుభవంగా గ్రహించి ఆ విషయం గ్రామస్తులకు వివరించాడు. మొదట్లో కొందరు ఈ కథనాన్ని సీరియస్గా తీసుకోలేదు. అయితే కొంతమంది గ్రామస్తులకు వివరించాడు. మొదట్లో వాళ్ళు ఈ కథనాన్ని సీరియస్గా తీసుకోపోయినా దాని తర్వాత పుట్టను పరిశీలించేందుకు వెళ్ళారు. గ్రామంలోని పెద్దలు, యువకులు కలిసి ఆ పుట్ట వద్దకు చేరుకున్నారు. అక్కడ పుట్టని తవ్వగా వారు నిజంగానే శివలింగం వంటి ఆకారాన్ని చూశారు. ఈ విషయం గ్రామంలో చర్చనీయాంశంగా శివలింగం సాక్షాత్కారమైందని భక్తి జ్వాలతో అందరూ పుట్ట వద్దకు మొక్కేందుకు పూజలు చేయడానికి సిద్ధమయ్యారు. అయితే శివలింగం దర్శనం మాత్రం కాకుండా ఆ పుట్ట చుట్టూ మరో భయం కూడా దాగి ఉంది. ఆ పుట్ట చుట్టూ పెద్ద ఎత్తున నాగసర్పాల గుంపులు గుంపులుగా కనిపించాయి. సర్పాలు ఆ పుట్టను కాపాడుతున్నట్లు భావించిన గ్రామస్తులు మొదట భయోందోళనకు గురయ్యారు. అయినప్పటికీ కొంతమంది వారి భక్తిని చూపుతూ పుట్ట చుట్టూ గుంపుగా చేరి నాగసర్పాలకు భయపడకుండా శివుడి భక్తితో పూజలు చేసేందుకు ముందుకు వచ్చారు. పుట్టని తవ్వడం వలన నాగసర్పాలు కదలిక మొదలైంది. దీంతో గ్రామం మొత్తం భయానక వాతావరణంతో మునిగిపోయింది. ఆ పాములు గ్రామంలోకి ప్రవేశించి రాత్రిములు పలు చోట్ల సంచరిస్తూ ప్రజలకు నిద్ర లేకుండా భయోందోళన కలిగించాయి. ఇక గ్రామస్తులు ఆ పరిస్థితిని ఎదుర్కోవడానికి భక్తితో శివుడిని ప్రార్థిస్తూ కాపాడాలని వేడుకున్నారు. గ్రామస్తులు ఆ సమయంలో శివుని సహాయం కోరుతూ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతిరోజు శివలింగం పుట్ట వద్దకు చేరే పూజలు చేస్తూ సర్పాలకు భయపడకుండా శివుడి అర్చనలు చేస్తున్నారు. శివయ్య నువ్వే కాపాడాలంటూ ప్రార్థనలు చేస్తూ ఆ గ్రామం మొత్తం శివుని కీర్తనలు ఆలపిస్తూ కాలం గడుపుతున్నారు. ఇక గ్రామంలో పెద్దలు, మహిళలు, పిల్లలు అందరూ కలిసి శివుణ్ణి మొక్కుతూ భయోందాలను అధిగమించాలని ప్రయత్నిస్తున్నారు. కానీ మొత్తానికి ఈ మిస్టరీ మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇక ఇప్పటి వరకు శివుణ్ణి ఆరాధిస్తూ వాళ్ళు చేస్తున్నటువంటి పూజలు ఫలిస్తాయని చెప్పేసి అనుకున్న ప్రజలకు నిజంగానే ఒక్కొక్క పాము అడవి బాట పడుతున్నాయి. కానీ మొత్తానికి మాత్రం అన్ని పాములైతే ఇప్పటిదాకా గ్రామం నుంచి కదలేదు. కొన్ని వరకు ఒక్కొక్కటిగా అడవి బాట పడుతున్నాయి. మొత్తానికి ఇక ఆ గ్రామస్తులని ఆ శివుడే కాపాడాలి.